టీటీడీ నూతన ఈవోగా బాధ్యతలు చేపట్టిన ముద్దాడ రవిచంద్రకు ఎలాంటి సవాళ్లు స్వాగతం పలుకుతున్నాయి? కొంతకాలంగా వివాదాలకు నిలయంగా మారిన పవిత్ర తిరుమల క్షేత్రానికి పూర్వ వైభవం తీసుకువస్తారా? సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తారా? ప్రసాదాల నాణ్యతలో కఠిన నిబంధనలు పాటిస్తారా? కొండపై ఆధ్యాత్మిక వాతావరణం పటిష్టం చేస్తారా? గత ఈవోల వైఫల్యాలను అధిగమిస్తారా? ఆయనపై ప్రభుత్వం పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటారా?
హిందువుల ఆరాధ్య దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి నూతన సారథి వచ్చారు. సీనియర్ ఐఏఎస్ అధికారి ముద్దాడ రవిచంద్ర టీటీడీ ఈవోగా బాధ్యతలు చేపట్టారు. గత కొంతకాలంగా వివాదాలకు నిలయంగా మారిన టీటీడీ ప్రతిష్టను పునరుద్ధరించడం, సామాన్య భక్తులకు స్వామివారి దర్శనాన్ని సులభతరం చేయటం ఆయన ముందున్న ప్రధాన లక్ష్యాలు. అయితే గత ఈవోల హయాంలో జరిగిన లోపాలు, ఎదురైన విమర్శల నేపథ్యంలో ఆయనకు కఠిన సవాళ్లు ఎదురుకానున్నాయి. ప్రధానంగా కోర్టుల తీర్పులను అమలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా పరకామణిలో చోరీ ఘటన అనంతరం హైకోర్టు కొన్ని మార్గదర్శకాలను ఇచ్చింది. శ్రీవారి కానుకలను ఎలా లెక్కించాలన్న విషయంలో స్పష్టమైన సూచనలు చేసింది. వాటిని అమలు చేయవలసిన బాధ్యత ఇప్పుడు కొత్త ఈవోపై ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారంపై ఏకసభ్య కమిషన్ వేయనుంది. ఈ కమిషన్ రాష్ట్ర పరిధిలోనే పనిచేయనుంది. దీంతో ఆ కమిటీకి కూడా ఈవోగా సహకరించవలసి ఉంటుంది. ముఖ్యంగా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుతో సమన్వయం కీలకం కానుంది. గత కొద్ది సంవత్సరాలుగా టీటీడీ పాలనలో ఎన్నడూ లేని విధంగా వివాదాలు చోటు చేసుకున్నాయి. రద్దీ సమయాల్లో భక్తుల నిర్వహణలో విఫలమయ్యారన్న విమర్శలతో గత ఈవో శ్యామలరావుపై బదిలీ వేటు పడింది. ఇక ఆ తర్వాత రెండోసారి ఈవోగా వచ్చిన అనిల్ కుమార్ సింగ్వాల్ అధికారులతో సమన్వయం చేసుకుంటూ అద్భుతంగా పనిచేసినప్పటికీ గత తప్పిదాలు ఆయనను వెంటాడాయి. శ్రీవారి బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ద్వార దర్శనం, రథసప్తమి వేడుకల్లో ఎలాంటి లోటుపాట్లు లేకుండా ప్రణాళికాబద్ధంగా చక్కగా నిర్వహించారు. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కల్తీ నెయ్యి జీవో నిబంధనలు సడలింపు వ్యవహారంలో కఠినంగా వ్యవహరించకపోవటం ఆయన పాలిట శాపంగా మారింది. కల్తీ నెయ్యి వ్యవహారంపై ఏర్పాటు చేసిన సిబిఐ సిట్ నివేదిక ఆయనపై చర్యలు తీసుకోమని ప్రతిపాదించడంతో నాలుగు నెలలు తిరగకుండానే బదిలీ వేటు పడింది.
అంతేకాకుండా టీటీడీ పరిపాలనలో రాజకీయ జోక్యాన్ని తగ్గించి ఆధ్యాత్మిక వాతావరణాన్ని తీసుకురావాలి. ముఖ్యంగా శ్రీవాణి ట్రస్ట్ నిధుల వినియోగంపై ఉన్న ఆరోపణలను తొలగించి పారదర్శకతను నిరూపించవలసిన బాధ్యత ఆయనపై ఉంది. అలాగే దళారీ వ్యవస్థపై ఉక్కుపాదం మోపాలి. దర్శన టికెట్లు, గదుల కేటాయింపులో ఇప్పటికే వేళ్లుకున్న దళారీ వ్యవస్థను ఆధునిక సంస్కరణల ద్వారా పూర్తిగా రూపుమాపాల్సి ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో నూతన ఈవోగా నియమితులైన ముద్దాడ రవిచంద్రకు అనేక సవాళ్లు స్వాగతం పలుకుతున్నాయి. లడ్డూ ప్రసాదం నాణ్యతపై భక్తుల్లో ఉన్న అపోహలను తొలగించవలసిన అవసరం ఆయన ముందున్న తక్షణ లక్ష్యం. ఇందుకోసం నెయ్యి కొనుగోలులో దళారీ వ్యవస్థను అడ్డుకోవటం, అధునాతన ల్యాబ్ల ద్వారా నిరంతర తనిఖీలు చేయటం ద్వారా ఆయన భక్తులకు భరోసా కల్పించవలసి ఉంటుంది. ఇక గతంలో మాదిరిగా సిఫార్సు లేఖలకే ప్రాధాన్యత ఇవ్వకుండా సర్వదర్శనం భక్తులకు తక్కువ సమయంలో దర్శనం కల్పించవలసిన అంశంపై ప్రత్యేక దృష్టి సారించవలసిన అవసరం ఉంది. ఇక పంతొమ్మిది వందల తొంభై ఆరు బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారి అయిన Muddada Ravichandra గతంలో చిత్తూరు జిల్లా కలెక్టర్గా పనిచేయటం, ప్రస్తుతం సీఎంఓలో కీలక బాధ్యతలు నిర్వహించడం వల్ల ఆయనకు క్షేత్రస్థాయి సమస్యలపై పూర్తి అవగాహన ఉందనే సమాచారం ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల మూడులో రంగారెడ్డి జిల్లాలో వందల కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూములను అన్యక్రాంతం కాకుండా చేసి ప్రభుత్వ పాలకుల చేత మంచి పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు సీఎంఓ ముఖ్య కార్యదర్శిగా వ్యవహరిస్తున్న ఆయన టీటీడీ ఈవోగా అదనపు బాధ్యతలు చేపట్టారు. అయితే టీటీడీ ఈవోగా బాధ్యతల స్వీకరణ అనంతరం మాట్లాడిన Muddada Ravichandra తాను కూడా సామాన్య భక్తుడినేనని తెలిపారు. సామాన్య భక్తుడిగా భక్తులకు సేవ చేసే భాగ్యం శ్రీవారు కల్పించారని అన్నారు. మెజార్టీ దర్శనాలను సామాన్య భక్తులకు దక్కేలా కార్యాచరణ అమలు చేస్తామని చెప్పారు. అదేవిధంగా మౌలిక సదుపాయాల కల్పనతో పాటు భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు అందించడంపై దృష్టి పెడతామని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో గత ఈవోల వైఫల్యాలను గుణపాఠంగా తీసుకొని తిరుమలను మళ్లీ పవిత్ర ఆధ్యాత్మిక కేంద్రంగా ఎలా తీర్చిదిద్దుతారో వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.